హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు దబ్బ కర్రీ అండి. అర కేజీ దబ్బను కడిగి తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఎండు కొబ్బరి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని పసుపు వేసుకొని మరిగిన తర్వాత దబ్బను వేసుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దబ్బపై ఉన్న పొరను తీసుకోవాలి. వేరే బాండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేగనివ్వాలి. కొత్తిమీర, పచ్చిమిరకాయ ముక్కలు వేసుకొని వేగనివ్వాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న స్పూను పసుపు, సరిపడినంత సాల్టు వేసుకొని బాగా వేగనివ్వాలి. కొబ్బరి తురుమును కూడా వేసుకొని వేగనివ్వాలి. దబ్బను పై పొర తీసి చిన్న చిన్న ముక్కలుగా అండి కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తరువాత కోసి పెట్టుకున్న దబ్బ ముక్కలను కూడా వేసుకొని వేగనివ్వాలి. బాగా వేగనివ్వాలి. రెండు స్పూన్లు కారము వేసుకోవాలి. కారం వేసుకొని వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకోవాలండి. కొత్తిమీర వేసుకోవాలి. దబ్బకూర ఉడికిందండి. చిన్న స్పూన్ గరం మసాలా వేసుకొని ఉడికించుకోవాలి. దబ్బ కర్రీ రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.